ambedkar గారి విగ్రహావిష్కరణ చేస్తున్న శుభ సందర్భంలో స్వాగతం, సుస్వాగతం.
జై భీమ్, జై భీమ్, జోహార్ babasaheb ambedkar, జోహార్ babasaheb ambedkar.
ఆవిష్కరణ మహోత్సవాల సందర్భంగా ఈ రోజు ఆవిష్కరణ జరిగింది. మీ అందరూ మనందరికీ ఆనందం.
రాజ్యాంగం రాయడం జరిగింది. రాజ్యాంగం రాసే ముందు చాలా విషయాలు అవి ఇప్పుడు చెప్పుకుంటే కనీసం ఒక రోజు పెట్టే పరిస్థితి. రాజ్యాంగం రాసేటప్పుడు కూడా మరి సమాన హక్కులు ఇవ్వాలంటే, సమాన హక్కులు అంటే అందరికీ కూడా ఓటు హక్కు కావాలా. ఆ రోజుల్లో పెద్దలు డబ్బున్నోడికి ఓటు ఇవ్వాలా, డిగ్రీ చదువుకున్నోడికి ఓటు ఇవ్వాలా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టినోడికి ఓటు ఇవ్వాలి అని మహానుభావులు చాలా మంది పెద్దలు, అంటే స్వాతంత్రం కోసం ప్రాణత్యాగాలు చేసే అంత కష్టమైన నాయకులు కూడా జ్ఞానం లేదు ఆ రోజుల్లో. babasaheb ambedkar వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఎంత పేదవాడైనా, ఎంత ధనవంతుడైనా, ఎంత చదువుకున్నోడైనా ఓటు హక్కు ఉండాలి, ఓటు హక్కు ద్వారానే ప్రజాప్రతినిధులు ఎన్నుకోవాలి, ఇదే డెమోక్రసీ, ఇదే ప్రజాస్వామ్యం. ఆ రోజు ఆయన అందరికీ నచ్చ చెప్పి మరి ఈ రోజు రిక్షా వాడికి, ఈ రోజు అలాగే అంబానీకి ఇద్దరికి ఒకటే సమ, ఒకటే ఓటు, ఒకటే హక్కు, ఒకటే సమానమైన వాల్యూ విలువ. అంటే ఒకసారి మనం అర్థం చేసుకోలేక ఓటు హక్కు వినియోగించుకున్నప్పుడు ఆ అభ్యర్థిని గణగణాలు కానీ లేదా అభ్యర్థి మంచివాడా చెడ్డవాడా అని కూడా చూడం, చూడాలా ఆ విలువ అంత విలువ. ఈ రోజు మనం ఏ సాధించుకోవాలన్నా ఓటుతోనే సాధించుకోవచ్చు. మీరేసిన ఓటు వల్లే ఈ రోజు ఎమ్మెల్యే అయ్యాను, ఎమ్మెల్యే అయ్యాను కాబట్టి అకౌంటబుల్ గా, రెస్పాన్సిబుల్ గా మనకు సంబంధించిన నియోజకవర్గం సంబంధించిన అన్ని రోడ్లు కానీ, లేకపోతే రేపు రాబోయే ఇంకొక వన్ వన్ ఇయర్ లో ప్రతి ఇంటికి కూడా మంచినీరు ఇవ్వాలని, కాలేజ్ ఇవ్వాలని కూడా నిర్ణయించడం జరిగింది.